మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. యోగేంద్ర యాదవ్ గురించి మనందరికీ తెలుసు. ఆయన ఏ పార్టీకి ఆయన అఫిలియేటెడ్గా ఉన్నాడు, ఏ పార్టీతో కలిసి నడుస్తున్నాడు, ఆ విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఆయన పార్టీ ఏదైనప్పటికీ, ఆయన సిద్ధాంతం ఏదైనప్పటికీ, ఆయన భావజాలం ఏమైనప్పటికీ, ఆయన ఎన్నికల సందర్భంగా చెప్పేటటువంటి విశ్లేషణలు, ఇచ్చే గణాంకాలు చాలా విలువైనవిగా దేశమంతా కూడా అందరూ కూడా నమ్ముతారనమాట. అందుకనే అలాంటి యోగేంద్ర యాదవ్ ఇప్పుడు ఏం చెప్తున్నారు? మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, భారత్ జోడో యాత్ర, భారత్ న్యాయ యాత్ర అన్నింటిలో కూడా ఆయన పాల్గొన్నాడు, దేశమంతా తిరిగాడు. ప్రతి రాష్ట్రంలో కూడా కుల సమీకరణలు, వర్గ సమీకరణలు, సామాజిక సమీకరణలు ఎలా ఉన్నాయి, రాజకీయ సమీకరణలు ఎలా ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఎలాగా ఎవరి పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయి, అన్నింటినీ కూడా పరిశీలించి ఆయన రాజకీయ విశ్లేషణ, ఎన్నికల విశ్లేషణకు వచ్చేటప్పటికి నిష్పక్షపాతంగా చెప్తాడనేటటువంటి ఒక అభిప్రాయం అయితే చాలామందికి ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు అనేటటువంటిది లేటెస్ట్గా ఒక వీడియో ఆయన రిలీజ్ చేశాడు. ఆ విషయాలు, ఆ లెక్కలు మీకు చెప్తాను. మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎన్నికలు స్టార్ట్ అవ్వడానికి ముందు కూడా ఆయన యోగేంద్ర యాదవ్ గారు NDA కి అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలని ఆయన నిర్ద్వంద్వంగా చెప్పాడు. ఆయన ఒక పక్క రాహుల్ గాంధీతో కలిసి తిరుగుతున్నప్పటికీ కూడా మొదటి దశ చూశాడు, రెండో దశ చూశాడు, మూడో దశ, నాలుగో దశ, నాలుగు దశల పోలింగ్ తర్వాత ఇప్పుడు యోగేంద్ర యాదవ్ ఏం చెప్తున్నాడా అని చెప్పేసి ఒక్కసారిగా ఆయన లేటెస్ట్ వీడియో చూశాను నేను. ఆ విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. వెంటనే ఆయన పార్టీ ఎఫిలియేషన్తో పాటు ఆయన ఏం చెప్తాడో ముందే ఆలోచించుకొని మనం వీడియోని కట్టొద్దు, చివరి వరకు చూడండి. ఆయన టోటల్ టాలీ ఎంత చెప్పాడో నేను చివరి చెప్తాను. ఇప్పుడు పార్టీలు రాష్ట్రాల వారీగా NDA బలం ఏ విధంగా ఉందనేది ఆయన చెప్పినటువంటిది రెండే రెండు నిమిషాలు మీరు ఓపికగా చూడండి. మిత్రులారా, మనకు తెలుసు లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో బీజేపీకే స్వయంగా మూడు వందల మూడు, దాని మిత్రపక్షాలకి యాభై మూడు, మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు మిత్రపక్షాలకి యాభై అంతకుముందు, సారీ. కాబట్టి బీజేపీకి మిత్రపక్షాలు కలిపి NDA కి మూడు వందల యాభై మూడు ఉన్నాయండి. మ్యాజిక్ ఫిగర్ ఎంత కావాలి? ఐదు వందల నలభై మూడు సీట్లలో రెండు వందల డెబ్బై రెండు కావాలి. సో అబ్కీ బార్ చార్ సో పార్, అబ్కీ బార్ చార్ సో పార్ అంటున్నటువంటి వాళ్ళు ఇప్పుడు అనట్లేదు, మాకు రెండు వందల డెబ్బై రెండు చాలు, ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు మేము ఏర్పాటు చేయడానికి మాకే స్వయంగా వస్తాయని చెప్పి బీజేపీ వాళ్ళే అంటున్నారు. అయితే మన యోగేంద్ర యాదవ్ గారు చెప్పినటువంటి లెక్కలు ఎలా ఉన్నాయి అనేటటువంటిది చూద్దాం. మీరు చూడండి, కర్ణాటక దగ్గర నుంచి ఈయన వచ్చాడు. కర్ణాటకలో మొత్తం టోటల్ ట్వంటీ ఎయిట్లో ట్వంటీ సిక్స్ NDA కి అంతకుముందు వచ్చాయి, కేవలం రెండే రాలేదన్నమాట. ఇప్పుడు కర్ణాటకలో కనీసం పది తగ్గుతాయని ఆయన లెక్క ప్రకారం చెప్తున్నాడు. అలాగే మహారాష్ట్రలో నలభై ఎనిమిదిలో నలభై రెండు సీట్లు NDA కి గతంలో వచ్చాయి. ఇప్పుడు మహారాష్ట్రలోనే ఇరవై స్థానాలు NDA కూటమి కోల్పోయే అవకాశం ఉందంటున్నాడు. అలాగే రాజస్థాన్, గుజరాత్లో యాభై ఒకటికి యాభై ఒకటి గతంలో NDA కి వచ్చాయి. ఇప్పుడు ఆ రెండు రాష్ట్రాల్లో పది సీట్లు తగ్గుతాయి అంటున్నాడు. హర్యానా, పంజాబ్, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ ఈ మొత్తం రాష్ట్రాల్లో కనీసం పది సీట్లు తగ్గే అవకాశం NDA కి ఉంది. అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ మూడు రాష్ట్రాల్లో కూడా పది సీట్లు తగ్గొచ్చు. అలాగే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ కలిపితే గతంలో అరవై తొమ్మిది NDA కు ఉంటే ఇప్పుడు కనీసం అక్కడ పదిహేను సీట్లు తగ్గే అవకాశాలు కనపడుతున్నాయి అన్నాడు. అలాగే బీహార్లో గతంలో NDA కి నలభైలోనూ ముప్పై తొమ్మిది సీట్లు ఉంటే ఇప్పుడు అక్కడ పదిహేను సీట్లు తగ్గేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూస్తే తొంభై తేలింది. అలాగే పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మరో పది సీట్లు తగ్గేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద వంద సీట్లు NDA కి, అందులో డెబ్బై ఐదు కేవలం బీజేపీకి తగ్గుతాయి, ఇరవై ఐదు మిత్రపక్షాలు, దాని మిత్రపక్షాలు అయినటువంటి పార్టీలకు తగ్గుతాయి. మొత్తం మీద వంద స్థానాలు తగ్గేటటువంటి, అంటే మూడు వందల యాభై మూడులో వంద తగ్గిపోతే మూడు మూడు రెండు వందల యాభై మూడే అవుతున్నాయి. మ్యాజిక్ ఫిగర్ ఎంత? రెండు వందల డెబ్బై రెండు కావాలి. కానీ కొంత కొన్ని చోట్ల గెయిన్ అవుతుంది. అది ఎక్కడే అంటే తెల తమిళనాడు, కేరళ, తెలంగాణ కలిపి ఒక ఐదు రావచ్చని. అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూడండి, NDA కూటమికి ఆయన పది స్థానాలు వస్తాయని చెప్పి అటు వైఎస్ఆర్సీపీకి వచ్చినవి కూడా ఆయనకే వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. దాన్ని పక్కన పెట్టినా సరే ఒక పది సీట్లు ఇక్కడ కలిసి వచ్చినా, పది పదిహేను సీట్లు కలిసి వచ్చినా ఏది ఏమైనా సరే మ్యాజిక్ ఫిగర్ అయితే కష్టము. రెండు వందల అరవై ఎనిమిది మాత్రమే NDA అక్కడ ఆగిపోవచ్చు అనేటటువంటిది. ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటటువంటి అటు చంద్రబాబు తెలుగుదేశం జనసేన కూటమి, అటు వైఎస్ఆర్సీపీకి వచ్చేటటువంటి ఎంపీ స్థానాలు, ఇవన్నీ కూడా కలిపితే చాలా పెద్ద మేజర్ రోల్ ప్లే చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా NDA కి మ్యాజిక్ ఫిగర్ అయితే రావట్లేదని మనకి అర్థమవుతుంది. వాళ్ళు చెప్తున్నట్టుగా అబ్కీ బార్ చార్సో పార్ అనేటటువంటి ఆ సీను అంత సీన్ లేదు అనేటటువంటిది మాత్రం ఆయన రిలయబుల్ సెఫాలజిస్ట్ చెప్పింది. ఆయన చెప్పినటువంటి వీడియోని నేను కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తున్నాను, కావలిస్తే చూడండి. Thank you very much. ఈ వీడియో నచ్చితే మీకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.